పవిత్రమైన దేవ, సర్వయుగములలో సజీవుడా, అయ్యా నైట్ అంతా మంచి నిద్రను దయచేసి చురుకైన ఉదయంతో లేపి అయ్యా నీ సన్నిధిలో ఇలా మోకరించుటకు ఇచ్చిన కృపను బట్టి మొదటిగా మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. అయ్యా, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనం ద్వారా మాతో మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఆయన మిమ్ముని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. నిబ్బరమైన బుద్ధి గల వారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహమలే ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగుచున్నాడు అని చెప్పేసి మీ వాక్యం సెలవిచ్చుచున్నదయ్యా. అవును దేవా, నిబ్బరమైన బుద్ధి గలవారమై అయ్యా సాతాను చేతిలో చిక్కుకొనకుండా, లోకం చేతిలో చిక్కుకొనకుండా పరలోకంలో చేరునట్లు నీ అద్భుతమైన అయ్యా వెలుగు మా మీద ఉంచుము ప్రభువా. బుద్ధి లేనితనము నుంచి విడిపించు, మంచి బుద్ధిని అనుగ్రహించు ప్రభువా. అయ్యా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా. ఈ నూతనమైన రోజులో, నూతనమైన తండ్రి గడియలో అయ్యా మీ పాద సన్నిధికి వచ్చి ఉన్నాం. చాలా మంది ప్రార్థన అంటే అయ్యా వాక్యం అంటే అయ్యా తండ్రి విధేయత లేకుండా ఉంటున్నారు. కానీ తండ్రి ద్వితీయోపదేశ కాండము తండ్రి ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనంలో మీ వాక్యము సెలవిచ్చుచున్నది. అయ్యా మీకు స్తోత్రములు. అయ్యా మీ మాటను విని మీ యొక్క వాక్యమును విని దాని ప్రకారం జీవిస్తే ఎంత గొప్ప ఆశీర్వాదాలు మీరు దాచి ఉంచారో ప్రభువా. అయ్యా ప్రతి విషయంలో మీకు ఆశీర్వాదము కలుగుతుంది అంటున్నారు. కానీ తండ్రి నీ వాక్యాన్ని విన్నట్టు వింటున్నాము కానీ అనుసరించలేకపోతున్నాము. కాబట్టే కావచ్చు అయ్యా మా జీవితాల్లో అయ్యా ఆశీర్వాదాలను పొందుకోలేకపోతున్నాం. అయ్యా ఈ ఉదయ కాలములో తండ్రి మీ పాద సన్నిధికి వచ్చి ఉన్నాం. మీ వాక్యము సెలవిచ్చుతుంది, అయ్యా తగిన సమయంలో బిడ్డ నేను నిన్ను దీవిస్తాను, కానీ అప్పటి వరకు నా చేతి క్రింద నీవు దీన మనస్సు కలిగి ఉండాలంటున్నారు ప్రభువా. అయ్యా ఇదిగో నా స్థితి ఈ రోజు అయ్యా కన్నీళ్ళతో, వేదనతో, బాధతో ఉంటుంది. కానీ తండ్రి మీ యందు నమ్మిక ఉంచువాడు అయ్యా మీ వాక్యాన్ని చేత పట్టుకున్నవాడు ఎప్పుడు మోసపోడు. అయ్యా తండ్రి ఇదిగో మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మీ పాద సన్నిధిని ఆశ్రయించిన వారిని మీరు ఎన్నడూ విడిచిపెట్టే దేవుడవు కాదు, మర్చిపోయే దేవుడవు అసలే కాదు. తోడుండే దేవుడవు, బలపరిచే దేవుడవు, సహకరించే దేవుడవు, సహాయం చేసే దేవుడవు అయ్యా.
అయ్యా తండ్రి మీకు స్తోత్రములు. మమ్మల్ని ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో ప్రత్యేకమైన వ్యక్తులుగా తయారు చేసి ఉన్నారు. ప్రత్యేకముగా మా పట్ల ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉంటున్నారు. అయ్యా ప్రతి దినము నూతనమైన ఉదయము మాకు అనుగ్రహిస్తూ ఉన్నారు. నూతనమైన ఉదయంలో మమ్మల్ని తండ్రి తీసుకువస్తున్నారు. అయ్యా మరలి రాత్రి మంచి నిద్రను అనుగ్రహిస్తూ ఉన్నారు. మీకు వందనాలు అయ్యా, మీకు స్తోత్రములు. అయ్యా ఈ దినాలను చూడక, ఈ క్షణాలను తండ్రి అనుభవించక అనేక మంది తండ్రి కాల గర్భంలో అనగా మరణించి ఉంటుండగా అయ్యా నాకైతే క్షేమ స్థితి, నా కుటుంబానికి క్షేమ స్థితి అనుగ్రహించి ఉన్నారు. అందును బట్టి మీకు వందనాలు. మా నా ఆయువు తండ్రి నీటి బుడగ వంటిది అయా తండ్రి, ఆవిరి వంటిది. ఏ క్షణమున ఏమైపోతుందో తెలియదు ప్రభా. ఏ క్షణమున ఎలా అయా తండ్రి మేము పోతామో తెలియదు. కానీ అయ్యా ఉన్నన్ని రోజులు మీ నామమై మార్తమై జీవించినట్లు నా బ్రతుకును సరిచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయమున నీ ఆత్మశక్తి చేత అభిషేకించు ప్రభా. అయ్యా శరీర బలహీనతలు కలిగి అయ్యా అనేక మంది ఉంటూ ఉన్నారు, వారిని దర్శించు దేవా. నాడి నెత్తి మొదలుకొని అరికాలి వరకు నీ రక్త ప్రోక్షణ దయచేయండి ప్రభువా. అంత మాత్రమే కాదు దేవా, అయా ప్రతి విధమైన రోగములను, బలహీనతలను, వ్యసనాలను అయా మీరు విడిపించండి. అయా చాలా మంది కుటుంబాలు తండ్రి పరస్త్రీ పరపురుషుడి చేతిలో చిక్కుకొని వాడి వలలో చిక్కుకొని అయా వారి సొంత కుటుంబాలను నాశనం చేసుకుంటున్నారు. అటువంటి వారిని కూడా మీరు తండ్రి అయా మూర్ఖుల చేతిలో చిక్కుకున్న వారిని విడిపించు దేవా. అయా సాతాను వలలో బందీలైన వారిని విడిపించండి. త్రాగుడికి బానిసైన వారిని విడిపించండి. వ్యభిచారాలకు బానిసైన వారిని విడిపించండి. డ్రగ్స్ కి బానిసైన వారిని విడిపించండి. అయా త్రాగుబోతులు, త్రిండిబోతులు, బలహీనులను మీరు అయా తండ్రి సెట్ చేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా తండ్రి నడినెత్తి మొదలుకొని అరికాలి వరకు వ్యాధి కలిగి బలహీనతతో ఉన్న వారి ఎడల జాలి చూపండి. ఆ రోజు కుష్ఠ రోగి మీ యొద్దకు వచ్చి, ప్రభువా లోకం నన్ను తృణీకరిస్తుంది, అయా మనుషులందరూ నన్ను తృణీకరిస్తున్నారు, మనుషులు ఎవరు నా దగ్గరికి రావట్లేదు, ఊరి బయట వెళ్ళగొట్టారు. ప్రభువా నీకు ఇష్టమైతే, నీవైతే దేవుడవు, నీకు ఇష్టమైతే నన్ను ముట్టు అన్నప్పుడు అయ్యా ఇదిగో మీ చేయి చాపి వాడిని ముట్టిగా క్షణాల్లో అతనికి స్వస్థత కలిగింది ప్రభువా. ఈ రోజు తండ్రి ఇదిగో అలాంటి పరిస్థితుల్లోనే, అలాంటి బలహీనతల్లోనే అయా చిక్కుకొని ప్రభువా ఎవరు కేర్ చేయట్లేదు అయ్యా, ఎవరి దగ్గరికి రావట్లేదు అయ్యా. ఏ అయ్యా తండ్రి ఈ సమస్యను చూసి, ఈ బలహీనతను చూసి, ఈ వేదన చూసి నన్ను ఓదార్చేవారు ఎవ్వరు లేరని కన్నీరు మున్నీరు అవుతూ బలహీనత చెందుతూ వేధించబడుతున్న ప్రతి ఒక్కరిని దర్శించండి ప్రభా.
అయ్యా వారి పరిస్థితిని మార్చండి, మీ చేయి చాపి వారిని ముట్టండి. అయ్యా ఏ ఏ ప్లేస్ లో వారు ప్రార్థన చేస్తున్నారో ఆ ప్లేస్ లో మీరు వెళ్ళండి ప్రభా. నీ శక్తి కార్యములు జరిగించండి దేవా. నీ మహోన్నతమైన అధికారము కలిగిన నీ నామంలో ప్రతి బిడ్డకు స్వస్థతను దయచేయమని ప్రార్థిస్తున్నాను. అదే విధముగా తండ్రి అయ్యా తండ్రి ఇల్లు కట్టుకోవాలని ఆశపడుతున్న వారికి ఇండ్లను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ఆర్థికంగా చితికి ఉన్న వారికి మంచి ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాను. అయ్యా గర్భ ఫలాలు లేక బాధపడుతున్న వారికి యేసు నామములో గర్భ ఫలాలను దీవించమని ప్రార్థిస్తున్నాను. గర్భాలను కంట్రోల్ చేస్తున్న ప్రతి దురాత్మను లయపరచండి అయ్యా తండ్రి. ఇదిగో అయ్యా ద్వితీయోపదేశ కాండంలో సెలవిచ్చినట్లుగా నీ గర్భఫలం నీ భూఫలం నువ్వు దేవుని వాక్యాన్ని విని ఆ ప్రకారం అనుసరిస్తే వస్తుంది అంటున్నారు ప్రభా. అయ్యా ప్రతి గర్భాలను అయ్యా తండ్రి వారిని వాక్యాన్ని విని అనుసరిస్తుండగా గర్భఫలాలను దయచేయమని ప్రార్థిస్తున్నాను. అయ్యా నీ యందు నమ్మకముగా సేవ చేస్తున్నా అయ్యా తండ్రి ఇదిగో జెకర్యాకు ఎలిజబెత్ యొక్క అయ్యా వారి యొక్క తండ్రి అయా ప్రవర్తన వారు ఏ విధముగా అయితే నీకు పరిచర్య చేస్తూ అయా నమ్మకంతో వృద్ధులయ్యేంత వరకు ఉన్నారు. అయా వారి విశ్వాసమును చూసి అద్భుతమైన కుమారుణ్ణి మీరు ప్రసాదించారు ప్రభువా. మీకు స్తోత్రములు అయ్యా, మీకు వందనాలు. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు అయ్యా. ఎండిపోయి వాడిపోయిన చెట్టుని సైతం ఫలింప చేయగల సామర్థ్యుడవు. ఫలాలు లేని చెట్లను ఫలభరితముగా మార్చగలవు. ఎడారిగా ఉన్న జీవితాలను అయ్యా నీటి బుగ్గగా మార్చగలవు. అయ్యా తండ్రి నా పని అయిపోయింది, నా పని అయిపోయింది అన్న వారిని సహితము పనికొచ్చే పాత్రగా అయ్యా పది మందిలో నిలబెట్టి వాడుకునే సత్తా కలిగిన దేవుడు అయ్యా మీకు స్తోత్రములు. అపవాది పెడుతున్న భ్రమల్లో లోబడి అనేక మంది వారి జీవితాలను నాశన పరుచుకుంటున్నాడు. అయా అటువంటి స్థితి నుంచి ప్రతి ఒక్కరిని విడిపించండి. ఈ రోజు కలిగి ఉన్న బలహీనతలను బట్టి ఎవ్వరు బలహీనత చెందకుండా మీ వాక్యాన్ని బట్టి బలము తెచ్చుకొని నమ్మకమైన నీ పాత్రగా అయ్యా బహుబలము కలిగిన వారిగా దీవించబడినట్లు హెచ్చించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ రోజు నీ బిడ్డలు వెళ్తున్న ప్రతి పనులో తోడై ఉండి నడిపించండి. వాళ్ళు చేస్తున్న ప్రతి పనుల్లో తండ్రి వారి చేతి పనులను దీవించండి, ఆశీర్వదించండి, తోడై నిలబడండి. ఎక్కడికి వెళ్తున్నా రాకపోకల్లో క్షేమము. ఈ రోజు మొత్తము నీ ఆత్మ అభిషేకము, నీ సన్నిధి కాపుదల ప్రతి బిడ్డ చుట్టూ ఉండునుగాక అని ప్రార్థన చేస్తూ అయ్యా మిమ్మల్ని స్తుతిస్తూ మహింపరుస్తూ మరోసారి ఉదయంలో ఈ నూతనమైన ఉదయములో నన్నును, నా కుటుంబ సభ్యులను, నా బంధుమిత్రులు, నా రక్త సంబంధులు, నా దేశాన్ని, నా ప్రపంచాన్ని అయ్యా మీ పాదాల చెంత సమర్పిస్తూ మీరే జ్ఞాపకం చేసుకోమని, నూతనమైన తండ్రి నీ కార్యాలు జరిగించమని, ఈ రోజు అడుగు నేను ఎక్కడెక్కడ అడుగు పెట్టబోతున్నాను అక్కడక్కడ నీ సన్నిధి ప్రకాశింప చేయమని, ప్రతి పనులో తోడై అభిషేకించి నడిపించమని, చెయ్యి పట్టి నడిపించు, ఏ భయము లేకుండా భీతి లేకుండా ప్రతి విషయంలో నడిపిస్తారని నమ్ముచు నన్ను తండ్రి తండ్రి మీ పరిశుద్ధమైన పాదాల చెంత సమర్పిస్తూ, మీరే ఉండి మీ కార్యము జరిగించబోతున్నందుకై మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, పరిశుద్ధుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you all and praise the Lord and shalom.